అర్థమవుతుందా?
హలో,
ఆయన అన్నమయ్య సినిమా చూశారంట క్రైస్తవుడు.
చెప్పండి, ఎవరు?
ఆ లాస్ట్ లో
హలో గోపియా అండి?
అవునండి,
వెంకటేశ్వర భక్తుడిగా మారిపోయాను.
ఎక్కడున్నారు మీరు?
అప్పటి నుండి వెంకటేశ్వర స్వామిని నా దేవుడిగా నమ్ముకున్నాను.
ఇంట్లో ఉంటాను,
ఎక్కడ మీ ఇల్లు?
అన్నీ కూడా భక్తి కార్యక్రమాలు చేస్తున్నాను, పాటలు యాక్చువల్
హైదరాబాదు.
హైదరాబాద్ లో ఎక్కడ?
ఏ
అలా అని నేను క్రైస్తవాన్ని కించపరచట్లేదు నమ్మకం నాది.
కలుద్దామని.
రా, రేపు రా, మార్నింగ్ రా. కూకట్పల్లి వచ్చాయి, కూకట్పల్లిలో ఉంటాను నేను.
కూకట్పల్లి ఎక్కడ?
ప్రగతి నగర్.
పిల్లర్ నెంబర్ ఏమైనా ఐడియా ఉందా?
పిల్లర్ నెంబర్ ఏమి ఉండదు అక్కడ, కూకట్పల్లి జేఎన్టీయూ.
అవునా? భూమి మీద ఉందాం అనుకుంటున్నావా, పోదాం అనుకుంటున్నావా?
ఎక్కడికి వెళ్తాను? నా దేవుడు భూమి మీద ఎంతకాలం రాసి పెట్టుంటే అంతేకాలం ఉంటా భూమి మీద నేను. నువ్వు నేను డిసైడ్ చేయడానికి కాదు, ఇంకెవరు డిసైడ్ చేయడానికి కాదు.
క్రైస్తవ్యానికి ఏంటి విరోధంగా మాట్లాడుతున్నావు?
క్రైస్తవానికి
విరోధంగా మాట్లాడుతున్నావు ఏంటి?
ఏం మాట్లాడాను?
ఆ ఫోన్లు చేసి అలా ఎందుకు అవన్నీ అవసరం మీకు?
ఏం మాట్లాడాను చెప్పవా?
యూట్యూబ్ లో మీ వీడియోస్ చూసానండి ఇందాక.
చూడు ఏమైంది,
ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, తప్పులు మాట్లాడుతున్నారు మీరు,
ఏం మాట్లాడాను? ఏం మాట్లాడాను చెప్పవా? తప్పు నువ్వు చెప్పు, ఏం మాట్లాడానో చెప్పు.
బూతులు మాట్లాడుతున్నారండి.
బైబిల్లో ఉన్నాయా మాట్లాడాను?
ఆ
బైబిల్లో ఉన్నాయా మాట్లాడాను?
ఎక్కడున్నాయి?
నీకు బైబిల్ తెలుసా తెలీదా?
తెలుసు. మీ దాంట్లో ఉన్నాయి మరి అవి చెప్పుకోవా?
ఏమున్నాయి నా దాంట్లో?
మొత్తం భూత పురాణాలే కదా.
ఏముంది చదువు, నువ్వు చూడు ఒకసారి, రిఫరెన్స్ చూపించు.
భూత పురాణాలే ఒక్కొక్కరు
రిఫరెన్స్ దీవయ్యా. ఇప్పుడు నీ అమ్మ లంజా అన్నాను అనుకో, నువ్వు అంటావు మా అమ్మ ఎక్కడ పడుకుందో చూపించాయా అంటావు.
ఒక్క
అలా నా పురాణంలో బూతున్నా.
కాదు కాదు, ఇప్పుడు మీ కృష్ణుడు ఉన్నాడు కదా.
అరే ఎర్రిపూక, అడిగిన దానికి చెప్పు, రిఫరెన్స్ తీసి చదువు, అక్కడ శ్లోకం చదువు, ఏముంది ఆ శ్లోకం చదువు.
అరే నీకంటే ఎక్కువగా వస్తాయి బూతులు నాకు. దయచేసి
రాని, నేను ఇప్పుడు బైబిల్లో బూతే నేను మాట్లాడింది. ఎర్రిపూక అనేది బైబిలే, యెహోవా అన్నాడు ఎర్రిపూక అని, నేను అనలేదు.
దయచేసి దయచేసి బూతులు మాట్లాడకుండా మాట్లాడు.
బైబిల్లో ఉన్నది మాట్లాడాను స్వామి. నువ్వు బైబిల్ నమ్మినప్పుడు నీ బైబిల్లో ఉన్న బూత్ మాట్లాడితే నీకేముంది?
నీకు చేత అవుతే, నీకు చేత అవుతే బూతు మాట్లాడకుండా మాట్లాడు.
ఇప్పుడు నన్ను సరే, ఇప్పుడు రేపు పొద్దున కూకట్పల్లి వస్తావు, ఏం చేస్తావు? నన్ను లేపేస్తానంటావు, ఎందుకు కొంప తీసి?
నిన్నెందుకు లేపేస్తామండి బాబోయ్.
మరి ఏం చేస్తావు?
ఆ క్రైస్తవ్యానికి విరోధంగా చేస్తున్నావు కదా, కలిసి యేసు ప్రభు గురించి చెప్పి.
కామెడీ కాకపోతే. ఇప్పుడు చెప్పు, నేను వింటున్నానుగా యేసుప్రభు గురించి.
యేసు ప్రభుని యేసు ప్రభుని నమ్ముకుంటే నీకు మోక్షం దొరుకుతుంది.
ఏం చెప్తావు? మోక్షం అంటే ఏంటి?
ఇది రికార్డ్ చేసి యూట్యూబ్ లో పెడితే నీకు డబ్బులు వస్తాయి. ఏవి కావాలి నీకు?
నాకేంటి, ఎవడిస్తాడు డబ్బులు నాకు? ఇప్పుడు నువ్వు ఒక మాట విను.
యూట్యూబ్ మీ నాన్న, మీ అమ్మ, మీ నాన్న ఉన్నారు కదా యూట్యూబ్ లో.
అరే రే, అరే ఎన్రా లంజా కొడుకు, ఒక మాట విను. ఒక క్రైస్తవుడు గనక హిందూగా మారితే నాకేం దశం భాగం ఇవ్వడు. అదే ఒక హిందువు క్రైస్తవుడుగా మారితే వాడి దశం భాగం వస్తుంది.
కాదురా,
నాకు వాడికి తేడా ఉంది కదా.
అదే ఒక క్రైస్తవ్యంతో మాట్లాడి యూట్యూబ్ లో పెడితే.
నువ్వు క్రైస్తవుడివి, నువ్వు హిందూగా మారావు అనుకో, నాకెందుకు దశం భాగం ఇస్తావు? అదే నేను క్రైస్తవుడిగా మారాను అనుకో, నా దగ్గర నుంచి నీకు దశం భాగం వస్తుంది.
కాదు గోపి గారు, గోపి గారు క్రైస్తవంతో మాట్లాడి యూట్యూబ్ లో పెడితే నీకు డబ్బులు వస్తాయి. అది ఎవరు చెప్ప.
ఎవడిస్తాడు డబ్బులు? ఎవడిస్తాడు?
యూట్యూబ్ లో మీ నాన్న ఉన్నాడు కదా, యూట్యూబ్
మాట మాట యూట్యూబ్ లో మా నాన్న ఉన్నాడు. ఏం పేరు మా నాన్న పేరు ఏంటి?
యూట్యూబ్ ఉన్నారు కదా, యూట్యూబ్ ఎవరైతే పెట్టారో.
మా నాన్న పేరు చెప్పరా? మా నాన్న ఉన్నాడు, మా నాన్న పేరు ఏంటి?
గోపి.
నా పేరేరా గోపి, మా నాన్న పేరు కాదురా పిచ్చిముండా కొడక. ఏం మాట్లాడుతున్నావురా?
మీ నాన్న పేరు కూడా గోపేరా?
తాగామని ఉన్నవే ఏందిరా నువ్వు?
నువ్వు తాగేవరా రీతి నీతి లేనోడా.
కాదురా, తాగి మాట్లాడదు. నా పేరు గోపి, మా నాన్న పేరు గోపి అన్నా.
అర్థమవుతుందిరా.
నీకేం చెప్పాలి నేను ఇంకా? అంటే యేసు తండ్రి పేరు యేసు, యేసు తండ్రి పేరు యేసేనా?
మీ నాన్న పేరు మీ నాన్న మీ నాన్న పేరు యూట్యూబ్ లో ఉంటాడు కదా, యూట్యూబ్ లో ఉంటాడు కదరా ఆయన.
ఒరే ఇవన్నీ కాదురా, యేసు తండ్రి పేరు చెప్ప. అరే నేను ఒక్కటేరా, నేను ఇవన్నీ మానేయాలంటే నాకు యేసు తండ్రి పేరు చెప్తే చాలరా, నేను మానేస్తాను ఎప్పటి నుంచో చెప్తున్నా. నాకు ఇంతమందికి ఎవడు చెప్పలేదు యేసు తండ్రి పేరు.
అవునా?
ఆ తప్పేముంది?
నువ్వు బైబిల్ చదివావు కదరా, తెలియలేదా నీకు?
అరే నేను అడిగిన దాంట్లో, అరే నేను చదివాను లేదా సంగతి నీకు తెలుసా తెలీదా? ఆ? ఏందే నవ్వేందిరా? యేసు తండ్రి పేరు చెప్పరా?
కాదురా, నువ్వు బైబిల్ చదువుకున్నావు కదరా.
ఆ, నేను చదివాను నీకు చెప్పానా నేనేమన్నా?
ఆ యూట్యూబ్ లో అందు మాట్లాడుతున్నావు కదరా, తెలియలేదారా?
యూట్యూబ్ లో మాట్లాడి నీతో చెప్పలేదుగా నేను. యూట్యూబ్ లో మాట్లాడేది వేరు, నీతో మాట్లాడేది వేరు.
యూట్యూబ్ లో చూస్తే నీకు కాల్ చేశాను రా.
యేసు తండ్రి పేరు చెప్పరా, ఇవన్నీ నాకెందుకు చెప్పరా? యేసు తండ్రి పేరు చెప్పు.
యేసు యేసు తండ్రి పేరు యెహోవా.
ఎక్కడుంది బైబిల్లో?
బైబిల్లో యేసు ప్రభు చెప్పుకున్నాడు, యెహోవాగా చెప్పుకోలేడు కానీ.
ఎక్కడ చెప్పాడు? యేసు వార్తలో చెప్పాడు. యేసు తండ్రి నా తండ్రి యెహోవా అని యేసు వార్తలో చెప్పాడు.
విను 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 విను.
ఆ
యెహోవా క్వాలిటీస్ ఉన్నాయననే ఆయన తండ్రిగా రుజువుపరుచుకున్నాడు.
క్వాలిటీస్ కాదురా. ఇప్పుడు మీ నాన్న, ఇప్పుడు మీ స్కూల్లో మీ నాన్న పేరు అడుగుతారా? మీ నాన్న క్వాలిటీస్ చెప్తావా, మీ నాన్న పేరు చెప్తావా?
రుజువుపరుచుకున్నాడు అక్కడ. ఏ
ఒరే నీ అమ్మ పిచ్చి నా కొడక.
ప్రవక్తలైతే నన్ను గూర్చి రాశారో, సత్యం చెప్తా ఉంటే మీకు చెవులో పట్టట్లేదా?
అరే నేను యేసు తండ్రి ఎవరు అన్నప్పుడు నువ్వు టక్కని సమాధానం చెప్పాలి.
మీ చెవుల్లో జట్టలు బుట్ట, మీ చెవులకు జట్టలు.
నువ్వు అది చెప్పకుండా ఏదో సార్ ఆశ్లేష గారు యేసు తండ్రి పేరు అడుగుతుంటే బైబిల్లో ఉందట సార్, యేసు తండ్రి యెహోవా అని ఉందన్నాడు.
హలో.
మన తమ్ముడు ఎవరు లైన్ లో ఉన్నాడు సార్. చెప్పు తమ్ముడు.
ఓకే, మాట్లాడుతుంది, చెప్పండి.
గోపి గోపి గారు,
చెప్పండి.
గోపి గారు, ఎందుకండి మతకల్లు రచ్చ రచ్చ చేస్తారండి? మీకు మాట్లాడడానికి రావట్లేదా
ఏ బాబు సొల్లు, బాబు సొల్లాపి అడిగిన దానికి సమాధానం చెప్పు. ఏసు తండ్రి ఎవరు? సొల్లాపు నువ్వు చెప్పు.
సార్? గోపి గారు, నేను మీకు సార్ కాల్ చేసింది.
నేనే మాట్లాడుతుంది, నేనే గోపినండి, చెప్పు.
మీకు సరిగ్గా ఫోన్ చేసి 5 నిమిషాలు అవుతుంది, అప్పుడే చేత కాకపోతే ఎట్లా అండి?
అరే బాబు, నువ్వు సొల్లు ఆపి అడిగాయా చెప్పయ్యా. నువ్వు నేను అడిగిన దానికి సమాధానం చెప్పయ్యా బాబు.
గోపి గారు,
గోపి గారు బిజీగా ఉన్నారు కానీ నా పేరు ఆశ్లేష చెప్తున్నాను కదా, నా పేరు ఆశ్లేష, గోపి గారు బిజీగా ఉన్నారు.
మీరు ఎవరో నాకు తెలియదండి, మీతో మాట్లాడుతున్న గోపి గారు తెలుసు. గోపి గోపి గారితో మాట్లాడుతున్నానండి.
నీకు దమ్ముంటే మాట్లాడు అయ్యా, నీకు దమ్ముంటే మాట్లాడయ్యా, లేకపోతే ఫోన్ పెట్టి.
దమ్ము ఎందుకండి మాట్లాడడానికి? నోరుంటే సరిపోద్దిగా.
ఆయన బిజీగా ఉన్నాడు. అదే మాట్లాడు, అదే మాట్లాడు అంటున్నా, అదే మాట్లాడు. నీకు నోరుందిగా, మరి నీకు నోరుందిగా మాట్లాడు.
బాబా, దీనికి దమ్ము అంటున్నారండి మీరు. గోపి గారు కావట్లేదా? అడగండి ఒకసారి.
గోపి గారు వేరే పనిలో ఉన్నారు, చెప్తున్నాను కదా, నీకు అర్థం అవ్వట్లేదా?
ఏ పనిలో ఉన్నారండి?
నీ పెళ్ళాన్ని దెంగుతున్నారు రా లంజా కొడక, నీకెందుకు రే పనిలో ఉంటే? నీ అమ్మని దెంగ బేవస్ నా కొడక, మర్యాద చెప్తే అర్థం కాదురా.
అయ్యి బాబోయ్, మీ ధర్మం నేర్పింది బాగానే మాట్లాడుతున్నారు.
అదే మా బైబిల్ బూతులు, బైబిల్ చదివిన తర్వాత బూతులు నేర్చుకుంది లంజా కొడక.
అంత లేదు, మీ ధర్మం నేర్పింది బాగానే ప్రవర్తిస్తున్నారండి మీరు.
నీకు చెప్తుంటే అర్థం కావట్లేదురా లంజా కొడక, నీ అమ్మని దెంగ బేవస్ లంజా కొడక, మేరీ పూకుల నా మడ్డ లంజా కొడక, నీ అమ్మని దెంగ.
మీ ఇదే కదండి మీ ధర్మాలు నేర్పినాయి మీకు, మీ పురాణంలో ఉన్నాయి ఇదేగా.
బైబిల్ మాకు ఇదే నేర్పిందిరా, నీ అమ్మని దెంగ. చెబుతుంటే అర్థం కావట్లేదురా లంజా కొడక, నీ అమ్మని దెంగ బేవస్ నా కొడక.
అందుకే మాట్లాడుతున్నారుగా ఇది.
అడిగిన దానికి సమాధానం ఉండదు, లంజా కొడుకుల వరకు వాగుతుంటారు.
అయ్యి బాబు, మీ ఏంటి?
నా కొడక. అరే మేరీని దెంగినోడు ఎవడు చెప్పురా నువ్వు? నేను అడుగుతున్నా చెప్పు.
ఆ?
మేరీని ఎవడు దెంగాడు చెప్పు నువ్వు.
ఏంటి?
మేరీని దెంగినోడు ఎవడు?
అర్థం కాలేదండి.
మేరీని దెంగినోడు ఎవడు?
యోసేపు గారండి.
యోసేపు గాడా? మరి పరిశుద్ధాత్మ ఎవడురా?
యోసేపు గారండి.
మరి కాదురా, మరి పరిశుద్ధాత్మ వల్ల గర్భవతి అయింది అన్నట్టు దెంగలేదాడు?
అవునండి, అది ఆత్మ రూపంగా వచ్చాడండి భూమి మీదకి, శరీర రూపంగా.
ఆత్మ ఎలా దెంగిద్దిరా మరి? ఆత్మ ఎలా దెంగిద్దిరా ఎర్రిపుక?
నీలో ఆత్మ లేదంటారా?
నీలో లేదా?
నీలో లేదంటే
నేను మనిషిని రా, నేను మనిషిని కాబట్టి నాలో అన్ని ఉంటాయి. వాడు పరిశుద్ధాత్మగాడు ఎవడాడు?
నువ్వు మనిషి నువ్వు మనిషి కాదండి, ఆయన దేవుడు అండి.
ఆడు మనిషేనా? ఆడు మనిషేనా? దేవుడా?
ఆయన శారీరకంగా శరీరేచ్ఛ వల్ల.
ఎక్కడుంది దేవుడని రాసి చూపి. దేవుడని రాసి ఎక్కడ? అరే బాబు, దేవుడని ఎక్కడుందో రాసింది చూపి.
అయ్యి బాబోయ్, రెచ్చిపోతే సరిపోదండి.
వాడు దేవుడని ఎక్కడ రాసిందో చూపిరా బాబు.
రెచ్చిపోయి అరిస్తే సత్యం అవ్వదు. వెయిట్ చేయండి మాట్లాడే వరకు.
అదే చెప్తున్నాను రా పిచ్చి లంజా కొడక.
అర్థమవుతుందా?
అదే నేను కూడా చెప్తున్నాను రా పిచ్చి లంజా కొడక.
అర్థమవుతుందా? మీ వల్ల ఏమి కాదురా.
నువ్వు గుద్ద మూసుకో.
యేసు క్రీస్తు, యేసు క్రీస్తు, యేసు క్రీస్తు ఆయన ప్రత్యక్షత కాబోతున్నాడు.
ఒక్క క్రైస్తవ లంజా కొడుకు దగ్గర నా మడ్డేం కాదు, బోడమ్మ బొచ్చేం కాదురా. నా లవడా, నా లవడా, ఆడమ్మ పూకుని దెంగుతా నేను.
అప్పుడు మీకు ఒక్కొక్కడికి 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 వాదంలో తెలుసురా.
వాడినే నీ లంజా కొడక, నా మడ్డగుడు, నీ అమ్మని దెంగ బేవస్ నా కొడక.
మీకు చేత అవ్వట్లేదురా. రేయ్, మీకు చేత అవ్వట్లేదురా.
ఏరే రే అంటున్నావేంద్రా మరి? యెహోవాగాడు వచ్చేసాడు అప్పుడే నీలోకి.
నువ్వెందుకురా బూతులు మాట్లాడుతున్నావురా?
నేను అంటాన్రా లంజా కొడక, నువ్వు పడాలి, నువ్వు అడుకు దెంగేవాడి.
నువ్వెందుకు మాట్లాడుతున్నావు బే? ఆ?
నువ్వు క్రిస్టియన్స్ అంటే అడుక్కు దెంగేవాళ్ళు మా కొంపల దగ్గరకు వచ్చి లంజా కొడక నీ అమ్మని దెంగ.
నీ జాతి. అవునా? అవునా?
అవునరా లంజా కొడక, అవును నువ్వురా అడుక్కునేది.
అవునా? నువ్వు అడుక్కుంటున్నావురా? నువ్వు అడుక్కుంటున్నావురా?
మా మతంలోకి రమ్మని అడుక్కునే లంజా కొడుకులు ఎవడురా?
ఇది తీసుకుపోయి, ఈ రికార్డు తీసుకుపోయి, యూట్యూబ్ లో పెట్టుకొని మీరు అడుగుతారా?
నువ్వు కదరా. నా మడ్డలో పెట్టుకో, తీసుకెళ్ళి పెట్టుకోరా లంజా కొడక.
మీరు అడుగుతారా?
మా నా మడ్డగారా ఎవడ్రా మా? అరే ఒక్కటి చూపించరా మాకు, ఫోన్ పే నెంబర్ ఉందో చూపించరా నువ్వు లంజా కొడక. లంజా కొడక, మీకు ఆన్సర్ రాక నవ్వుతుంటారా మీరు. మా ఫోన్ పే చూపించరా ఒకళ్ళకి మా దాంట్లో లంజా కొడక. ఎరా మేరీనా దెంగుతుంటే నవ్వొస్తుందరా నీకు?
యూట్యూబ్ లో అకౌంట్ పెట్టారు ఎర్రిపప్పలారా.
ఎరా
అరే, యూట్యూబ్ లో అకౌంట్ పెట్టి డబ్బులు పడిపోతున్నాయిగా.
నీ అమ్మ బ్యాస్ లంజా కొడకలారా, మీరు చేసేది. మణిపూర్ లో మడ్డ గుడిచిపోయింది, మాకు డబ్బులు వేయండి లంజా కొడకలారా. సిగ్గులేదురా, దశం భాగాలు దెంగుతున్నారు లంజా కొడకలారా.
ఎవరు అడుక్కోలేదు, ఎవరు అడుక్కోలేదు. మా దేవుడు అడుక్కొని అంటారు రే.
లంజా కొడక, మీ లంజా కొడక రాశాడు యెహోవాగాడు దశం భాగాలు దెంగండ్రా ని బైబిల్లో.
సింహపు పిల్లలైనా, సింహపు సింహపు పిల్లలైనా ఆకలి కొంటారేమో కానీ ఆయన పిల్లలు ఆకలి కొన్నారు రే.
లంజా కొడక, సిగ్గులేదురా. ఎవడు?
అది తెలుసుకో.
అందుకనే దేశాలు దేశాలు అడుక్కు దెంగుతున్నాయి. బురుండి అని ఒక దేశం ఉంది, క్రైస్తవ దేశం, మడ్డ గుడిచిపోయింది.
అర్థమవుతుందా? మీరేరా, మీరే హిందువులే బయటకు పోతున్నారా దేశాల్లో బతకడానికి, అడుక్కు తినడానికి.
లంజా కొడక, సిగ్గులేదురా నీకు? నీకు సిగ్గులేదురా?
రే మీర్రా,
ఆఫ్రికాలో ఉన్న క్రిస్టియన్ కంట్రీస్ అన్ని ఏం చేస్తున్నాయిరా? మడ్డ గుడుస్తున్నాయి కదరా.
మీర్రా ఇక్కడ చదువుకొని,
ఏరా
ఇక్కడ చదువుకొని ఇక్కడ జాబ్ చేసుకోక అమెరికాలో ఎందుకు పోతున్నారు? ఆపండ్రా మరి.
అరే మీరు వీసాలు ఇవ్వకండి రా, మా ఇష్టం.
క్రైస్తవ దేశం, క్రైస్తవ దేశాలు ఎందుకు పోతున్నారా?
అరే మా ఇష్టం అరే అరే నువ్వు రా, ఇదిగో అమెరికా రా, చెబుతా వినరా లంజోడక.
సిగ్గులేదా? సిగ్గులేదా?
నీకు వినే ఓపిక ఉందా?
సిగ్గులేదా?
నీకు వినే ఓపిక ఉందా?
క్రైస్తవులు తయారు చేసిన ఫోన్ ఎందుకు వాడుతున్నావురా?
చెబుతున్నా వినరా లంజా కొడకలారా.
సిగ్గులేదురా?
మీకు అక్కడ మీకు కాదురా లంజా కొడుక, అసలు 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 నీకు గుద్దల దమ్ముందారా
క్రైస్తవులు తయారు చేసిన బలుపు ఎందుకు వెలిగించుకుంటున్నారు? సిగ్గు లేదురా? క్రైస్తవులు
లేదండి, నా బైక్ ఉంది సార్.
నీకు అసలు?
Okay, thank you.
క్రైస్తవులు విలియం Carey అనే ఒక వ్యక్తి సనాతన ధర్మంలో ఉన్న ఒక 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 నిరిష్టమైన ఒక దాన్ని ఆపేశాడు.
వాడేవాడు రా?
ఎంత మంచి కార్యము, అర్థమవుతుందా?
నిరిష్టమా అంటే ఏంట్రా? నిరిష్టం అంటే ఏంట్రా?
ఆశ్లేష గారు
నిరిష్టం ఏంట్రా?
తెలియదేంట్రా?
ఉందిరా అది.
నిరిష్టం అంటే తెలియదేంట్రా?
ఇప్పుడు వీడిని తిట్టినా నవ్వుకుంటున్నాడు సార్, అందుకే మన పాస్టర్ గారిని తీసుకొచ్చానండి. పాస్టర్ డేవిడ్ గారు లైన్ లో ఉన్నారు. డేవిడ్ గారు మాట్లాడండి సార్, వీడు ఎందుకు ఫోన్ చేశారు ఏందో మాకు అర్థం కావట్లేదు, తిట్టించుకుంటున్నాడు మా చేత, మాకు తిడతాం కూడా ఇష్టం లేదు. డేవిడ్ గారు ఉన్నారా లైన్ లో?
అయ్య బాబోయ్, మీరేం తిట్టట్లేదండి.
ఉన్నానండి అయ్యా, ప్రైజ్ లార్డ్ అయ్యా. ఎందుకు నాన్న అట్లా మీరు మాట్లాడుకోవడం అది
అబ్బో, నటనరాజు వచ్చేసాడండి, నటన స్టార్ నటనరాజు వచ్చేసాడు.
రాజుగారికి తగులుకోండి ఇంకా అండి ఆ లంజా కొడుకుని, ఆ మేరీ పుత్రుని తల్లి.
అక్కడికి వెళ్ళాక ఇలాగే ఉంటండి.
అయ్యా అయ్యా డేవిడ్ గారు, ఈయన మాకు
నరకానికి వెళ్ళాక ఇలాగే ఫోన్ చేయండి. అప్పుడు
ఏరా నువ్వు
ఫోన్లు చేసి
మీ గుద్దలో దమ్ముంటే,
వెళ్ళొచ్చావురా?
తిడతా ఉన్నాడండి డేవిడ్ గారు మాకు.
ఏరా లంజా కొడుకు నువ్వు వెళ్ళొచ్చావురా? నీ అమ్మని దెంగ
తప్పు నాన్న, అలా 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 మాట్లాడుకోకూడదు,
మీ గుద్దలో దమ్ముంటే నరకానికి వెళ్ళి ఫోన్ చేయి గోపి.
నువ్వు చేయాలిరా అది, మేం కాదురా.
అట్లా మాట్లాడుకోకూడదు నాన్న.
మేము నరకానికి, ఏసుగాడు నరకంలో ఉన్నాడు రా అక్కడ. ఎవడు మంట గుడుస్తున్నాడు రా
సార్
కాదు
ఏసుగాడు?
సార్ ఒక్క నిమిషం ఆశ్లేష గారు, మేరీ కూడా నరకంలోనే ఉంది సార్, నేను నరకానికే వెళ్తాను.
బాబు, కాదు సార్,
దెంగుతారు అక్కడ వెళ్ళి
అంత
పరలోకం కన్నా
మేరీని.
లేదండి బాబోయ్.
నరకమే బెటర్ అండి
మేరీ షీల్డ్ ఎప్పటికైనా అది షీల్డే సార్, చచ్చినా బతికినా షీల్డ్ ఫిగరే అది.
షీల్డ్ పూకా.
షీల్డ్ పూకే,
ఆహా,
సార్.
అందుకని నేను నరకానికే వెళ్తా, నాకు నరకమే ఇష్టం.
విషయం ఏంటంటే సార్, నరకానికి పరలోకానికి తేడా ఏంటంటే నరకంలో అయినా వరుస వాయిన
అరే ఇదంతా యేసు ప్రభు చూస్తున్నాడు, ఇదంతా యేసు ప్రభు వింటున్నాడు,
మడ్డ గుడుస్తున్నాడు ఈయన మరి.
ఉంటాయి కానీ యెహోవా
ఏరా 5
సరేనా?
పరలోకంలో వరుస వాయిన ఉండవండి
ఏళ్ల నుంచి తిడుతున్నారు అమ్మనాబుతులు ఏసుగాడిని, ఏం బిగుతున్నాడు రా లంజా కొడుకాడు?
ఇంకా మీరు మారు మనస్సు పొందుతారేమో అని, ఇంకా యేసు ప్రభుని నమ్ముకుంటారు అని మీ మీద వాత్సల్యత కలిగిన దేవునిగా, ప్రశాంతం కలిగిన దేవునిగా, కృప కలిగిన దేవునిగా నీ వైపు చూస్తూ ఉన్నాడు ఆయన, నీ వైపు చూస్తున్నాడు ఆయన.
అరే ఏం బిగుతున్నాడు రా ఆడు లంజా కొడుకాడు వాడు. ఆ మడ్డగుడు వెళ్ళి ఆడి మంట నువ్వు కూడా, నీ మడ్డ ఆడు గుడుస్తాడు. అరే రేపు చేయించుకున్నాడు రాడు, రోమన్ సైనికుల చేత గుద్ద తెంగించుకున్నాడు ఏసుగాడు, తెలుసా నీకు?
అర్థమైందా? అర్థమైన నీ కోసమే, నా కోసమే, నీ పాపాల కోసం,
బైబిల్లో ఉంది తెలుసా? ఆ
అయ్యా.
నా పాపాల కోసం.
నా మడ్డ గుడుస్తున్నాడు. నువ్వు పాపి లంజా కొడుకు కాబట్టి నీ మడ్డ వాడు గుడుస్తాడు, ఆడి మడ్డ నువ్వు గుడుస్తాడు.
అర్థమవుతుందా? నువ్వు నీ పాపం పోగొట్టుకోవాలంటే ఏ గంగా నదిలో
అయ్యా
ఆ వెళ్ళి నువ్వు నా మడ్డగుడు,
స్నానం చేస్తే
అయ్యా,
మా పాపం
సరిపోదు.
ఈ గొర్రె నాకు వదలండి అయ్యా.
పోగొట్టుకోండి, నువ్వు వచ్చి నా మడ్డ గుడిస్తే పోయిద్ది.
యేసు రక్తములో నువ్వు కడగబడాల్సిందే.
అయ్యా, ఈ గొర్రె నాకు వదలండి అయ్యా.
నా మడ్డగుడు లంజా కొడక, బ్యావస్ నా కొడక.
యేసు రక్తములో నీ పాపాలు కడుక్కోవాల్సిందే.
నువ్వు కడుక్కో, నీ పెళ్ళం పూకులోంచి కూడా రక్తం వస్తుంది, అది కూడా పరిశుద్ధమేనా
యేసు
అట్లా కాదు, ఆ
మరి?
రక్తములో నీ పాపాలు కడుక్కోవాలి.
రక్తంలో హెచ్ఐవి పాజిటివ్ ఉందేమో చూడన్నా బాబు.
ఆయన నామములోనే విమోచన క్రయధనము మనకు దొరుకుతుంది.
ఆ హెచ్ఐవి పాజిటివ్ ఉందా ఏమన్నా?
ఆయన నామములోనే మనకు స్వస్థత కలుగుతుంది.
ఏసు రక్తంలో ఎయిడ్స్ ఉండుగాక, ఏసు రక్తంలో cancer
Acting star,
ఆ ఎయిడ్స్ రక్తం ఈ లంజా కొడుకు ఎక్కించుగాక,
ఉండుగాక, ఏసు రక్తములో gonorrhoeaha ఉండుగాక,
acting star.
ఆడి గుద్దలో నా మంట పెట్టుగాక.
ఏసు రక్తములో సిఫిలిస్ ఉండుగాక, ఏసు రక్తములో ఉత్స ఉండుగాక.
తాగవేంట్రా?
అవును ఏసుగాడ తాగాంరా,
ఒరే పింజారి విధవా, ఓరి పింజారి విధవా,
నాయనా ఈ పాపని
ఏసుగాడు
తాగవేంట్రా?
క్షమించు.
తాగబోతు కదరా వాడు లంజా కొడుకు.
అరే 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 నీ అరే భలే అరే భలే
ఓరి పింజారి విధవల్లారా,
అరే లంజా కొడుకు కదరా ఏసుగాడు.
భలే కనిపెట్టారు. అరే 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 బామ్మకి భలే
ఒరే పింజారి విధవల్లారా,
అరే ఏసుగాడు లంజా కొడుకు కదరా బాబు, అది చెప్పురా.
కనిపెట్టారు నువ్వు. అరే భలే కనిపెట్టారు
ఒరే పింజారి విధవల్లారా, తాగారేంట్రా మీరు? సిగ్గులేదురా మీకు?
బాబు.
నాకు
అరే ఏసు లంజా
ఆయన
అసలే డౌట్ వస్తుంది సారి గారు.
కొడుకురా, ఆడు అమ్మని దింగారు రా 100 మంది.
బోతులు అంటే కొడుకు యేసు.
సారి గారు, మీరు బూతులు మాట్లాడేటప్పుడు నాకు డౌట్ వస్తుంది.
అరే వాడిని నువ్వు అరే పూజిస్తున్నా అంటే నీ అమ్మ కూడా లంజని అర్థం రా.
సార్ ఆశ్లేష గారు నాకు ఒక
నీ అమ్మని ఎంతమంది దెంగారా?
ఒరే ఒరే ఒరే
ఆశ్లేష గారు, నాకు డౌట్ అండి.
నీ అమ్మని ఎంతమంది దెంగారా లంజా కొడక?
పింజారి వెధవల్లారా, ఏ పబ్బుకి వెళ్ళి తాగారేంట్రా?
ఆశ్లేష గారు, ఏసు రక్తము జయమైతే మరి మేరీ పూకు రక్తం
ఒరే గోపి,
మేరీ పూకు రక్తం కూడా అంతే.
జయమేనా?
గోపి, ఒరే గోపి, పింజారి వెధవ తాగావేంట్రా పబ్లోకి వెళ్ళి?
మరి ఏసు రక్తం మేరీ
అవునరా,
సిగ్గులేదేంట్రా
ఒక మాట అడుగుతా చెప్పు
ఏసుగాళ్ళ ఏసిన ఇద్దరం కలిసి మందు కొట్టాం ఇద్దరం.
నీ పింజారి వెధవ, అడుక్కు తినే వెధవ.
అన్న. అన్న నా ప్రశ్న అడగనివ్వండి, నా ప్రశ్న అడగని తమ్ముడు, ఒక్క నిమిషం.
అడగండి అడగండి రాజుగారు, అడగండి అడగండి
మనం తిట్టుకోవద్దు, ఎవరిని తిట్టుకోకూడదు. నేను నా ప్రశ్న ఏంటంటే,
అడగండి రాజుగారు.
అబ్బో ఈడొచ్చాడండి, మరి పెద్ద పోటుగాడు
యేసు తమ్ముడు
ఈ లంజా కొడుకు వీడికి ఏం రాదు సార్,
వచ్చాడండి,
ఆగు.
వీడికి బైబిల్ రాదు. ఈ లంజా కొడుకు వీడికి
పోటుగాడు వచ్చాడండి.
ఇప్పుడు
మీ చేతగాని దద్దమ్మల్లారా,
మేరీని యెహోవా అగు బాబు, మేరీని
ఎంతకంత అద్దం ఏసుగాడు కదరా, మేం
చేతగాని
పరిశుద్ధాత్ముడు రేపు చేస్తేనే
కాదు.
దద్దమ్మల్లారా, యేసు ప్రభు
పుడతాడు అని ఎక్కడుంది?
అరే ఏసుగాడు ఎవరిని కాపాడాడు రాడు?
నమ్ముకోవడం చేత కాదురా మీకు.
మేరీని పరిశుద్ధాత్ముడు రేపు చేస్తేనే
శిష్యుల్లో ఒక్కడిని కూడా కాపాడుకోలేదు కదరా వాడు.
అరే
పుడతాడు యేసు అని ఎక్కడుంది?
వాడు కదరా చేతకాని దద్దమ్మ, వాడిని వాడే కాపాడుకోలేదు. వాడు వాడు పెద్ద చేతకాని దద్దమ్మ వాడు.
మీరురా చేతగాని దద్దమ్మలు.
నా ప్రశ్న మీ ముగ్గురు అందరికి, యేసు పుట్టడానికి
మీరెన్ని చేసినా ఎన్ని చేసినా ఏమి చేసినా క్రైస్తవుల పక్షాన
మరి ఎందుకు వచ్చావురా మరి?
పరిశుద్ధాత్ముడు రేపు చేస్తేనే
మరి మాతో ఎందుకు మాట్లాడడానికి వచ్చావు?
రోషము కలిగిన యేసు ప్రభు ఉన్నాడు.
పుడతాడని ఎక్కడ రాస్తుంది?
మడ్డగొడవడానికి వచ్చావు మరి?
మీరు ఎన్ని చేసినా ఏమి చేసినా క్రైస్తవుల పక్షాన యేసు ప్రభు ఉన్నాడు.
మరి ఎందుకు వచ్చావురా మరి నువ్వు?
ఆయనదే విజయం,
క్రైస్తవులకి అక్కడ గుద్దలో మండిపోతుంది
ఒరే నాయనా, డ్యూటీ
అంతిమ విజయం నా యేసయ్యదే, అంతిమ విజయం యేసు ప్రభుదే,
కాబట్టి వచ్చావు. నీ గుద్దలో బాగా మిర్చి లగాయించాం కాబట్టి వచ్చేసావు నువ్వు తట్టుకోలేక.
ఎర్రిపుక, అరే ఎర్రిపు నా కొడుకు, అరే అరే నీ పుత్రుల సిల్లిని
అంతిమ విజయం యేసు ప్రభుదే,
అయితే ఎందుకు
ముఖం
అంతిమ
వచ్చావు మరి?
అరే
విజయం నా ప్రభుదే.
మమ్మల్ని ప్రశ్నించడానికి ఎందుకు వచ్చావు? అంతే విజయం యేసుగాడు ఏం
ఆయన ఆయన
అరే పిచ్చినా,
పీకలేనప్పుడు మరి నీ గుద్దలో మంట పుట్టి వచ్చావు కదా మేము చేసిన దానికి.
ఆయన అలంకరింపబడిన రాజుగా రాబోతున్నాడు. ఆయన అలంకరింపబడిన రాజుగా మధ్యాకాశం మీదకి రాబోతున్నాడు.
అరే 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 నా
మంట కూడా మనం
ఇప్పుడు
బస్సు కానీ
వచ్చేవాడిని.
యేసుని
అరే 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 బాబు నేను చెప్పేది,
ఎవడైతే దూషిస్తారో, ఓ గోపిగా ఏం నవ్వుతున్నావురా నీకు? అబ్బాబ్బా గోపి,
అరే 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 బాబు, అరే తమ్ముడు నేను చెప్పేది, అరే నేను చెప్పేది
అరే వాడిని వచ్చి మంట కూడా వంటరా నాది.
అక్కడ ఎవరెవరిది గుడుస్తారో తెలుస్తుంది లేరా యాక్టింగ్ రాక.
నాన్న, నువ్వెందుకు తొందరపడా? అరే అరే
అరే లేసుగా నా మంట గుడుస్తాడు రోజు తెలుసా నీకు?
పింజారి వెధవ,
అరే మేరీ ఎవరికి
అరే వచ్చి నా మంట గుడుస్తాడు తెలుసా?
పింజారి వెధవ, బుద్ధి లేదేంట్రా, సిగ్గు లేదరా?
పుట్టింది, యేసు ఎవరికి పుట్టాడు చెప్పరా? అరే అరే మేరీ
మీ తల్లిదండ్రులు నేర్పించిన
అరే
ఎవరికి
ధర్మం ఇదేనారా?
ఏసుగాడు నా మంట గుడుస్తాడు రోజు వచ్చి.
పుట్టింది, యేసు ఎవరికి పుట్టాడు చెప్పరా?
మీ ధర్మాలు నేర్పించింది ఇదేనారా మీకు? మీ సిగ్గులేని పింజారి వెధవల్లారా, పింజారి నా కొడకల్లారా,
అరే లంజా కొడక, నీ అమ్మని దెంగ, నీ గుద్దలో మండ పుట్టే కదరా నువ్వు ఫోన్ చేసింది మాకు. మేరీ లంజా ఏసు లంజా కొడుకని 5 సంవత్సరాల నుంచి తిడుతున్నావు రాడే.
బుద్ధి లేదురా,
ఎవడి మంట గుడుస్తున్నాడు రాడు ఏసుగాడు?
బుద్ధి లేదురా.
ఏసుగాడు ఎవడి మంట గుడుస్తున్నాడు రా లంజా కొడక?
అరే నువ్వు ఆయన రూపం రా, నువ్వు ఆయన పోలిక కాబట్టి నీ మీద ప్రేమ చూపిస్తున్నాడు రా, అర్థమవుతుందా?
చెప్పురా నువ్వు. నీ అమ్మని దెంగ చెప్పురా లంజా కొడక. నీ అమ్మ పూకులో తారు పోస్తా లంజా కొడక వాగావంటే లంజా కొడక.
మరి మీ అమ్మ, మీ అమ్మ
నీ అమ్మని దెంగ బేవస్ నా కొడక లంజా కొడక. కాదురా నువ్వు ఏసుగాడు అంత తోపుగాడైతే మమ్మల్ని ఏం చేయమంటారు?
అరే ఇగో ఒక్క ప్రశ్న,
వచ్చి పీకమంటారు మాది.
ఏ ఒక్క పింజారి వెధవ, ఒక్క ప్రశ్న అడుగుతున్నా
అయ్యా ఆయన
అరే లంజా కొడక
నిన్ను.
మూడు మేకులే బీక్కున్నట్టు వాడు ఏ బీగుతాడు కానీ
పీకమనరా లంజా కొడక.
అరే
కాదు.
అరే
ఏమండి మీరు అడిగేది బాగుంది, యేసు మూడు మేకులే బీక్కోలేనివాడు నిన్నేం బీగుతాడు ఆయన?
మరి ఆదివారం ఏం చేసావురా?
మరి
ఆదివారం చూడలే, పునరుద్ధానుడిగా ఆయన లేచాడు, మరణాన్ని గెలిచి
ఎక్కడ్రా
లేపాడా? ఏం లేపాడు రా?
లేచాడు,
అది యేసుడు
ఎక్కడ్రా
మరణాన్ని గెలిచి
ఎగబెట్టగారా?
అసలు చస్తే కదా వాడు లేవటానికి.
కాదు, యేసు లెగువంట కదా, ఎప్పుడు లేపాడు రాడు?
ఒరేయ్, మరణాన్ని గెలిచి తిరిగి లేచి ఆయన
వాడు తాగి పడిపోతే వాడు చచ్చిపోయాడు అనుకుంటున్నారా మీరు?
కాదండి కాదండి, యేసు
ప్రత్యక్షతను కనపరుచుకొని
అరే అరే
లేవలేదు, పెళ్లి
ఆరోహణమయ్యిండు.
అరే బ్యావస్ లంజా
చేసుకోవాలా, వాడే
ఇప్పుడు
కొడక,
లేచాడు.
తిరిగి రాబోతున్నాడు.
అరే క్రైస్తవ లంజా కొడక, అరే ఒకసారి మత్తయి సువార్త 27:27 తీరా లంజా కొడక తీరా.
ఇప్పుడు తిరిగి రాబోతున్నాడు.
అరే మత్తయి సువార్త 27:27 తీరా.
ఇప్పుడు తిరిగి రాబోతున్నాడు.
అరే క్రైస్తవ లంజా కొడక, అరే క్రైస్తవ లంజా కొడక, నీ అమ్మ పూకులో తారుపోసి దెంగుతా నా కొడక తీరా.
ఇప్పుడు తిరిగి రాబోతున్నాడు.
మత్తయి సువార్త 27:27 తీ.
ఇదే రా మీ
అరే లంజా కొడక తీరా, బైబిల్ తీరా.
పక్కవాడి అమ్మని మీ అమ్మలాగా ఫీల్ గారు, మీకు ఎందుకురా హిందూ అని?
అరే లంజా కొడక తీరా, నీ గుద్దలో ఎంత దమ్ముందో చూస్తా నేను.
మీ దేశం మీద, మీ దేశం మీద మీకు ఎందుకురా మీ మమకారాలు ఇవన్నీ?
అరే నీ గుద్దలో ఎంత దమ్ముందో చూస్తా తీరా లంజా కొడక.
సార్, ఈ పిచ్చినా కొడుకు సబ్జెక్ట్ ఉండదు, ఊరికే
పక్కోడి అమ్మని,
నీ అమ్మ దెంగ బేవస్ నా కొడక, ఇక్కడ
ఎరుపులో మాట్లాడతారు.
అరే
మతం మారిన లంజా కొడుకు నువ్వు కూడా మాకు నీతులు చెప్తున్నావురా మతం మారిన లంజా కొడుక.
అరే పక్కోడి అమ్మని గౌరవించడం చేత కాదు, మీరు దేశాన్ని రక్షిస్తారా?
అరే మతం మారిన లంజా కొడుకు నువ్వు, బ్రిటిష్ వాళ్ళు మడ్డ కుడిచా లంజా కొడుకు నువ్వు, వాడి మడ్డ కుడిచా.
పక్కోడి అమ్మని గౌరవించడం చేతగాని దత్తమ్మలు మీరు.
మీ తాత మీ నాన్న బ్రిటిష్ వాళ్ళు మడ్డ కుడిస్తే నువ్వు క్రైస్తవం తీసుకున్నావురా లంజా కొడక.
పక్కోడి అమ్మని గౌరవించడం చేతగాని దత్తమ్మలు దేశాన్ని రక్షిస్తారంట, మోడీని గెలిపిస్తారంట, ఏదేదో
అరే నీ అమ్మని దెంగ ఇలా లంజా కొడక, నీ అమ్మని దెంగ.
మరి గెలిచాడా
చేస్తారంట నా కొడుకు.
నీకు మోడీ సంగతి నీకెందుకురా, నేను బైబిల్ సంగతి మాట్లాడరా లంజా కొడక.
మోడీ? ఎరుపుక రాహుల్ గాంధీ గారి, ఎరుపుకు రాహుల్ గాంధీ గారు
అవునరా,
సార్ కాదు రాజుగారు, వీడికి బైబిల్లో మాట్లాడే విషయం లేక.
గెలిచింది, మోదీ గెలిచాడు. ఎరుపుకు రాహుల్ గాంధీ గారు కాదు గెలిచింది, మోదీ గారు గెలిచాడు
రాజుగారు
అవునరా.
ఎరుపుక.
ఒక్క నిమిషం ఆగండి. అరే నీ గుద్దలో దమ్ముంటే బైబిల్ గురించి మాట్లాడరా.
ఇప్పుడు
నువ్వు క్రిస్టియన్ అయితే నిజంగా, నువ్వు మతం మారే లంజా కొడుకు అయితే, నువ్వు మతం మారే లంజా కొడుకు అయితే నువ్వు బైబిల్ గురించి మాట్లాడరా.
పక్కోడి అమ్మని గురించి మాట్లాడుతున్నావే, మరి నీ అమ్మ గురించి ఎవరు మాట్లాడతారా?
నీ అమ్మని దెంగ లంజా కొడుక, నీ అమ్మని దెంగుతున్నాను నేను.
నువ్వు అమ్మకి పుట్టలేవురా? నీ అమ్మకి పుట్టలేదురా నువ్వు? మనిషికి పుట్టలేదురా నువ్వు?
అందుకని నువ్వు 100 మీ అమ్మ ఏదో ఎక్కడ వీళ్ళు ఉంటారు కదా లైన్ మ్యాన్ చేతి దెంగిస్తే నువ్వు పుట్టావు, అందుకని మతం మారావురా లంజా కొడక నువ్వు.
పశువులు సెక్స్ చేస్తే పుట్టినావేంట్రా నువ్వు? పశువులు అన్నం తింటలేవంటే గడ్డి తింటున్నావు కదరా, పింజారి వెదవా, గడ్డి తింటున్నావా?
లంజా కొడక, నీ అమ్మ సిగ్గులేదురా నీ బతుక్కి.
అన్నం తినట్లేదురా?
ఎవడా ఆ యేసుగాడికి నీకు భారతదేశం సంబంధం ఏందిరా లంజా కొడక నువ్వు?
అన్నం తింటలేవురా?
ఏరా ఆడు లంజా కొడుకు, వాడు ఊర్లో నాడు గుద్ద పగలు దెంగారు,
పింజారి వెదవా, సిగ్గు లేదురా?
ఇజ్రాయెల్కి సంబంధం లేదు,
నువ్వెందుకు ఆడిని పూజిస్తున్నావు
సిగ్గు లేదురా?
అసలు
సిగ్గు లేదురా?
లంజా కొడక? నీ అమ్మ పూకుల నా మడ్డ లంజా కొడక.
ఇజ్రాయెల్కి సంబంధం లేదు, ఇజ్రాయెల్కి
ఇదిరా మీ సంస్కారాలు అన్ని రికార్డ్
సంబంధం లేదు.
నీ సంస్కారం ఏందిరా లంజా కొడక?
అయినాయి, యూట్యూబ్ లో పెడుతున్నాను. రే అరే రే, ఇది మీ సంస్కారం, ఇది యూట్యూబ్ లో పెడతాను రా, అర్థమవుతుందా?
మరి నీ సంస్కారం వేరే దేశాల్లో పుట్టిన లంజా కొడుకులను పూజించటం రా నీ సంస్కారం? ఏరా ఒకటి ఎవడో దెంగితే పుట్టిన లంజా కొడుకుని పూజించటం రా నీ సంస్కారం?
అరే ఆయన జన్మలో పవిత్రత ఉందిరా.
నా మడ్డేం కాదు లౌడా, నువ్వు చూపించరా నువ్వు వాడి జన్మ.
ఆయన అన్నాడు, నాలో పాపం ఉందని మీలో ఎవడు రుజువు, ఎవడు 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 రుజువు చేయగలడు అని అడిగినరా ప్రశ్న.
అరే లంజా కొడక, పరిశుద్ధాత్మ అనేవాడు ఒక మనిషిరా, ఒక మనిషి వాడు. పరిశుద్ధాత్మ అనేవాడు ఒక మనిషి వాడు.
నేటి వరకు జవాబు దొరకలేదు.
వాడెవడో దెంగితే వాడు రోమన్ సైనికుడు, పరిశుద్ధాత్మ అనేవాడు, వాడు దెంగితే పుట్టాడు ఈడు యేసుగాడు. వాడు అట్లా దేవుడు అవుతాడు రా.
ఏ మూసుకోరా, నీ దగ్గర సత్యం లేదురా, అర్థమవుతుందా?
నీ అమ్మ లంజా కొడుక, నిజం చేస్తే తట్టుకోలేవురా నువ్వు, నిజం చేస్తే తట్టుకోలేవు లంజా కొడుకు నువ్వు.
ఏ పోరా, నీ అమ్మ వేరే దగ్గర పండుకోదని నువ్వు నమ్ముతావా?
నీకు బైబిల్ చదవటం రాదు, నా మడ్డ రాదు, నువ్వు క్రైస్తవుడు అంట నీ అమ్మ దెంగ.
ఒరే ఒరే, మీ అమ్మ నీ పెళ్ళం వేరే దగ్గర పడుకుందంటే నువ్వు నమ్ముతావా?
ఆ యేసు మేరీ పడుకుందంటే నమ్ముతాను రా, మేరీ పడుకుందంటే నమ్ముతా.
అబ్బా ఏం పాయింట్ రా, పెంచారు వెదవల్లారా, ఓడిపోయారా మీరు.
కాదురా, మరి మేరీ పడుకుంది కదరా.
మీ గుద్దలో అరే గోపి గోపి గోపి, మీ గుద్దలో దమ్ము ఉంటే, గోపి మీ గుద్దలో దమ్ముంటే ఇది యూట్యూబ్ లో పెట్టవారా ప్లీజ్ రా.
కాదురా మేరీ పడుకుంది కదరా. అరే మేరీ పడుకుంది కదరా. అరే కాదురా
ఇది యూట్యూబ్ లో పెట్టవా,
అది కాదు, కాదు వీడి కాస్త వీడు ఇల్లు తిట్టించుకొని యూట్యూబ్ లో పెట్టుకొని మళ్ళీ తిట్టించుకుంటాడే ఎరుపు
మేరీ పడుకుంది కదరా. మరి మేరీ
యూట్యూబ్ లో పెట్టరా ప్లీజ్
కొడుకాడు.
సార్ సార్
రా.
అరే అరే
రాజుగారు వీళ్ళకి వీళ్ళ స్ట్రాటజీ ఎలా ఉంటదంటే సింపతి గెయినింగ్ అనమాట. విక్టిమ్ కార్డు వాడుకోవడానికి పనికొస్తుంది వీళ్ళ కొడుకులకి.
అరే బొంగేంద్ర మీరు
ఏసులాగా
అది
చూపించేదేంద్ర సింపతి?
ఏసులాగా ఏసు వచ్చిందేమో
కాదు,
క్రైస్తవుల మీద
సార్.
వీళ్ళంతా విక్టిమ్స్ అన్నమాట.
ఒక నిమిషం.
విక్టిమ్ కార్డు
ఇంకొకసారి తప్పుగా
అరే అరే ఎరిపుక,
మనకి ఇచ్చా, చూసారా చూసారా
చెడుగా మాట్లాడితే
ఏసు ఎవడి కోసం తెచ్చాడు చెప్పరా?
హిందువులు మమ్మల్ని ఎలా తిడుతున్నారో అని ఏడ్చుకోవడానికి పనికొస్తుంది అది.
అరే ఏసు ఎవడి కోసం తెచ్చిపోయాడు చెప్పరా?
అబ్బో
ఎరిపుక, ఏసు ఎవడి కోసం తెచ్చాడు చెప్పు?
ఏంట్రా అర్థం కాలేదురా.
ఏసు అనేవాడు ఎవడి కోసం తెచ్చాడు?
మడ్డగుడు అర్థమైద్ది.
ఏంట్రా?
ఆగడు సార్, ఎంతని పెడతాడు పాప, వాడి పడ్డ అల్లాడిపోతాడు, వాడు నోరు నొప్పి పుడుతుంది మీ మడ్డ కూడా లేక వాడికి.
అబ్బో ఎక్కడ భూమి మీద ఉన్నంత వరకే రా మీకు, ఒక్కసారి చచ్చాక
కాదురా, అరే ఏసు ఎవడి కోసం తెచ్చాడు?
రాజుగారు వీళ్ళు బైబిల్ వీళ్ళు చదవరు సావరండి, వీళ్ళకి ఏం తెలియదు.
తెలుస్తుంది.
వీళ్ళకి ఒక్కటి కూడా బైబిల్ సమాధానం చెప్పడు వీడు.
పిచ్చనా కొడుకు వీళ్ళు అమాయకులు సార్. అరే పిచ్చనా కొడుకు పోతే పోయి కానీ చర్చికి నువ్వు డబ్బులు ఇవ్వమాక, నువ్వు ఒంటరిగా ఆడవాళ్ళని చర్చికి పంపమాక, మీ జాగ్రత్త చెబుతున్నాం, మీరు బాగుండాలని.
అబ్బో
ఆ ranjith ophir గాడు, అరే చెప్పేది ఎరిపుక, ఏ చర్చిలో అయినా సరే ఆడపిల్లల రేపులు చేస్తారని వచ్చింది కానీ గుళ్ళో రేపులు చేస్తారని వచ్చిందా?
మీరు గుళ్ళోకి పంపమాక. బొంగేం కాదు, బొంగేం కాదు, అవన్నీ మీరు కల్పిస్తున్న కథలు రా, అవన్నీ మీరు కల్పిస్తున్న కథలు రా అవన్నీ.
ranjith ophir గాడు ఏంది? ఆ లంచవాడు కాడు, ఆ వాడు ఎవడాడు? వాడు పిడి సుందర్రావు కొడుకు.
క్రైస్తవ్యం మీద బురద చల్లాలని చూస్తున్న మీ బుద్ధిరా అది.
అరే ఎరిపుక, పిడి సుందర్రావు కొడుకు ఎంతమందిని రేపు చేశారు ఆ లంచవాడక? వాడు ranjith ophir గాడు ఎంతమంది చేశారు ఆ లంచవాడక?
క్రైస్తవ్యం మీద బురద చల్లాలని చూస్తుర్రా రే మీరు.
వాడు ఇంకోటెవడు విజయవాడవాడు, ఆడవాళ్ళు రేపు చేసి నాకు పరిశుద్ధాత్ముడు పూజ చేశాడు లంచవాడు గాడు.
మీరు ఎన్ని చేసినా ఏమి చేసినా క్రీస్తును మాత్రం మీరు ఆపలేరు.
ఒరే పాస్టర్లందరూ ఆడవాళ్ళని వాడుకున్నారా ఎరిపుకు నా కొడకలారా? మీరు కళ్ళు తెరుచుకు చావండి, మీకోసం చేస్తున్నారా మేము ఎరిపుకు నా కొడక, మీరు బాగుండాలి, మీ పిల్లలు బాగుండాలని.
అరే ఒక్క లాజిక్ ఆలోచించండి రా, ఒక్క లాజిక్ ఆలోచించండి. అరే ఒక్క లాజిక్, ఓ చాలే చాలే.
నా కొడకలాగా మీ డబ్బులు మీరు తినండి రా, మీ సంపాదన మీరు తినండి. ఈ ఎరుపుకు నా కొడుకులాగా గొర్రెలాగా పాస్టర్లు డబ్బులు ఇవ్వకండి.
అరే మాకు దేవుడు మాకు ఇస్తుందే దేవుడు రా, తిరిగి దేవుడికి ఇవ్వడంలో దాంట్లో ఆశ్చర్యం ఏముంది?
మడ్డెత్తున్నాడు నీకు. ఒరే ఎరిపుక నువ్వు కష్టపడకుండా నీకు వచ్చిందిరా.
మాకు ఇస్తుందే దేవుడు, మాకు ఇస్తుందే దేవుడు, మాకు ఇస్తుందే దేవుడు, దాన్ని తిరిగి దేవుడు ఇవ్వడానికి మాకెందుకు రా ఆశ్చర్యం?
ఒరే ఎరిపుక నువ్వు కష్టపడకుండా నీకు వచ్చిందా? నువ్వు ఇంట్లో కూర్చోరా వచ్చిద్దామా? ఒరే నువ్వు ఇంట్లో కూర్చొని ప్రార్థన చేయరా, డబ్బులు వస్తే బాగా మేసం తీసుకుంటా.
ఆ
నువ్వు ఇంట్లో కూర్చొని ప్రార్థన చేయి, నీకు డబ్బులు వచ్చిందంటే నేను మేసం తీసుకుంటా.
మరి నీకు కాళ్ళు చేతులు ఎందుకు ఇచ్చాడు రా? కష్టం చేసుకోవడానికేగా ఇచ్చింది.
మరి అందుకే ఎరిపుక మా గుళ్ళో ఎవడు కూడా డబ్బులు ఏమంటావు?
అవును మరి నాకు కష్టం చేసుకోవడానికి బలం ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు.
మరి దశభాగం దొంగతున్నావు ఎరిపుక నా కొడక. మరి ఆ కష్టం మరి అదే నేను చెప్తుంది నీకు. మరి ఏసుకే లేదు జ్ఞానం, నీకెందుకు ఉంటుందిరా ఎరుపుకు నా కొడక?
అర్థమవుతుందా? ఏ బుద్ధి బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నాయి.
ఏసు అడిగే జ్ఞానం లేదు. వాడే ఎరుపుకు నా కొడుకులాగా ఎరుపుకులాగా గొర్రెలాగా సచ్చూరుకున్నాడు.
ఆయన జ్ఞానం, ఆయన ఆయన
కనీసం తంతల్లో కూడా నోరే మెదపడు, ఉమ్మూసిన కూడా నోరు మెదపడు, వాడు గుత్తబాల కొడుతున్నా కూడా నోరు మెదపడా.
యెహోవా యెహోవా వాక్యము, యెహోవా వాక్యము, యెహోవా వాక్యము,
వాడు అంత అమాయకున్నాడు రా. ఈ భూమి మీద ఎవడైనా ఎర్రిబాగులు ఉన్నాడంటే వాడు ఏసారా?
యెహోవా వాక్యము బుద్ధిహీనులకు జ్ఞానం ఇచ్చును, అది వివేచన కలుగజేస్తుందంట.
ఈ భూమి మీద ఎవడైనా ఎర్రుబాగులు ఉన్నాడంటే గుద్దబాల కొడుతున్నా ఆ వాడిని ఉమ్ము ఓ సిలువ ఏదో ముళ్ళ కిరీటం పెడుతున్నా.
నీలాంటి బుద్ధిహీనులకి.
అసలు ఏంది ఇది చేసిన నేరం? నేను దేవుని కన్నా గొప్ప అన్నాడు, నేను రాజుని అన్నాడు. ఈ రెండు నేరాలకే గుద్దవాళ్ళు కొట్టారు. ఇది ఏమైనా అర్థం పర్థం ఉందిరా ఎర్రిపుకు నా కొడుక?
ఎందుకంటే మీలాగా ఇప్పుడు మీలా మీరెంత జీర్ణించుకోలేరో అక్కడ కూడా వాళ్ళు జీర్ణించుకోలేరు.
అదిగా అదేరా ఇప్పుడు వాళ్ళ నమ్మల్లా మరి యూత్ గుద్దవాళ్ళు కొట్టారు, ఉమ్మూసారు, ఉచ్చపోసారు, సిగ్గులు అర్థం ఉంటుందంటరా. మళ్ళీ మీరు వాడిని పట్టుకొని దేవుడు అన్నారు.
ఇప్పుడు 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 మీకు ఎంతైతే మండిందో
మీ అమ్మ అరే యేసు గారి కన్నా మీరు సైకిల్ లాగా ఉన్నారు నిజంగా. అసలేస గారికి తిట్టకండి సార్ అన్నా నేను, మీరే కరెక్ట్ సార్, మేము వద్దు సార్.
ఇప్పుడు
సార్ నేను అవుట్, నేను మాట్లాడలేను సార్ ఈ దరిద్రుడితో, వీడికి సబ్జెక్ట్ నాకు మొట్టలేదు.
అది ఓడిపోయారండి. మీ పేరు చెప్పండి ప్లీజ్ అండి.
ఓడిపోయారా నా మొట్ట సరి నువ్వు సరి, నీ అమ్మ పిచ్చి నా కొడక.
సేమ్ ఎందుకు కొట్టారంటే మీలాగా జీర్ణించుకోలేకండి.
అరే నీ అమాయకత్వానికి జాలేస్తుందిరా ఎర్రిపుక.
అబ్బో అంత లేదండి, మాకు అన్ని తెలుసండి.
అరే కాదురా తమ్ముడు, నిజంగా నువ్వు మంచోడివిరా. ఎందుకంటే ఎంత అమాయకుడు కాకపోతే నువ్వు
లేదండి లేదండి, ఒకప్పుడు పాపిని ఒకప్పుడు పాపిని యేసు ప్రభును తెలుసుకోవడం ద్వారా నేను నీతిమంతునిగా తీర్చబడ్డాను.
సంపాదించి నీ డబ్బు నీ పిల్లలకి ఇవ్వకుండా, నీ భార్య పిల్లలకి ఇవ్వకుండా గొర్రె నా కొడుకులకి ఇచ్చి వాళ్ళు ఉండలేకపోతారు, మీరు ఎర్రిపుకులు అయిపోతున్నారు.
యేసు ప్రభును నమ్ముకోవడం ద్వారా నేను పరిశుద్ధినిగా మార్చబడ్డాను. యేసు ప్రభు రక్తంలో నేను కడగబడ్డాను.
ఎర్రిపుకు నా కొడకలారా, మీ డబ్బు మీరు తినండి.
యేసు ప్రభుని బట్టి నాకు విలువ ఉందండి.
అరే యేసు దగ్గర ఉంటే ఇజ్రాయెల్ ఎందుకు గుద్దబాలు కొడతారు?
ఈ లోకంలో నాకున్న ఏకైక ఆస్తి యేసు ప్రభువే.
అరే ఇజ్రాయెల్లో యేసుని ఎవరు నమ్మాడు? ఇజ్రాయెల్లో ఎంతమంది నమ్మారు యేసుని?
ఈ
అరే ఎర్రిపుక, ఏ చెప్పండి నిలబే లౌడేకా బాల్.
లోకంలో నాకున్న ఆస్తి, ఏకైక ఆస్తి యేసు ప్రభు ఒక్కడే.
నేను పాస్టర్ని ఎర్రిపుక, నాకు చర్చ ఉంది, నాకు 400 మంది విశ్వాసం ఉన్నారు.
యేసు ప్రభు ఎదుట యేసు యేసు
420 పుస్తకం రాశా నేను, పరిశుద్ధ గ్రంథం 420 పుస్తకం రాశా బైబిల్ మీద. ఎర్రిపుక నీకు తెలుసా నాకు తెలుసా?
అబ్బో మీరు ఒక్కసారి
నా మొడ్డ నా ఆటు బీగితే లవడాగా నీకు మొదలేదో ముందేదో తెలియదు ఎర్రిపుక, సుల్లిగా తెలుసు నీకు.
అరే నువ్వు కంప్లీట్ గా బైబిల్ చదివినావా? నువ్వు కంప్లీట్ గా బైబిల్ చదివినావా?
అదే బైబిల్ రాస్తున్నారా ఎర్రిపుక?
అరే నువ్వు కంప్లీట్ గా బైబిల్ చదివినావా?
చదివాను రా, కేఏ పాల్ గారు నా శిష్యుడు, రోజు నా కాళ్ళు కడిగేవాడు.
నువ్వు చదివితే నువ్వు చదివితే నువ్వు చదివితే నువ్వు చదివితే కంప్లీట్ గా బైబిల్ చదివితే, అరే వినురా బాబు, చెప్పుతో కొడతారు, చెప్పుతో కొడతారు వాళ్ళ దగ్గరకు అంటే.
పిడి సుందరరావు గారు నా శిష్యుడే, కేఏ పాల్ గారు నా శిష్యుడే, జాన్ పాల్ గారు నా శిష్యుడే, హనీ జాన్సన్ గారు నా శిష్యుడే. ఇదంతా నా శిష్యుడు ఎర్రిపుక. చెప్పులు ఎందుకు కొడతారా వాళ్ళకి? వాళ్ళకి రాదురా బైబుల్, నాకే వచ్చిన ఎర్రిపుక నా కొడక. వాళ్ళకి బైబుల్ రాదు, నా మొట్ట రాదు వాళ్ళకి.
చెప్పుతో కొట్టి, చెప్పుతో కొట్టి
ఏదో మీ దగ్గర డబ్బులు తగ్గడానికి పిచ్చి పుక్కు వాసిన అని చెప్పి మిమ్మల్ని ఎర్రిపుకులు చేస్తున్నారు వాళ్ళు.
వినరు వినరు, చెప్పుతో కొట్టి నిన్ను ఇక్కడ మన ఎవరు దిశ కేసు జరిగింది.
అరే నువ్వు మగోడు అయితే హనీ జాన్సన్ కానీ వాడి పిడి సుందరరావు గారు కానీ లైన్ లో తీసుకో.
దిశ అరే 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 ఇండి విను విను ఇండియా, అరే ఇట్లా ఇట్లా చెప్తే ఏ విను విను ఇట్లా, ఓహో నీ స్ట్రాటజీ అర్థమైందిలే నాకు.
యాక్టర్ రాజు గారు ఉన్నాడు లైన్ లో మాట్లాడమను, అశ్లేష్ ఉన్నాడు లైన్ లో మాట్లాడమను, గోపి ఉన్నాడు లైన్ లో మాట్లాడమను. వస్తా వస్తూ పోతారు లంచా కొడుకులు వాళ్ళు. కొత్త మోసగాడ గొప్ప నీ పెత్తనా కొడకలా.
కానీ ఇట్లా కొడితే అరే ఇప్పుడు
అరే మీకు మామూలుగా నాలాంటి వాడు పనికిరాదు. మీకు అశ్లేష గారు గోపి గారు లాంటి వాళ్ళు అయితే సమ్మగా ఉంటది. మేమేదో నాయన అయ్యా బాబు అని చెబుతాం, మీరు వినరు.
అరే విను విను విను, ఓ గోపిగాడికి చాత అవ్వకనే నీకు, నీ కాలు కలిపాడు రా బాబు.
మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్దాం అనుకుంటాం, మీరు రారు, మీకు వాళ్ళ చేతుల్లోనే తిట్లు తింటారు మీరు ఎర్రిపుకు నా కొడక.
అరే గోపిగాడికి చేతగాకనే నీ కాలు కలిపాడు.
అరే యేసు మనుషుల పాపాల కోసం చచ్చినట్టు ఎక్కడ ఉంది? యేసు మనుషుల పాపాల కోసం చచ్చినట్టు ఎక్కడ ఉంది చెప్పు నువ్వు.
విను, ఆయన లోక పాపాల గురించి చచ్చిపోతా అని చెప్పి ఆయన చెప్పుకున్నాడు.
మరి ఎర్రిపుక ఎక్కడుంది చెప్పరా?
మనుషులందరి కొరకు, మనుషులందరి కొరకు తన్ను తాను
ఆ యేసు యేసు చచ్చిపోతాడు, యేసు చచ్చిపోతాడని ఉందా?
క్రయధనముగా అప్పగించుకున్నాను తన్ను తానే చెప్పిండు.
అరే కొజ్జా, అక్కడ పంది చచ్చింది అనుకో, పంది వేసా, దున్నపోత వేసా?
ఇంకొకటి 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 నువ్వు అన్నావు కదా ఇందాక ఒక మాట అన్నావు కదా, వాళ్ళు నా శిష్యులు వీళ్ళు నా శిష్యులు అంటే, ఇప్పుడు యూదుల సాంప్రదాయంగా సిలువేస్తారని ఎగతాళి చేస్తున్నావు కదా, ఇక్కడ ఏం చేస్తారు తెలుసా నేను వాళ్ళ శిష్యు.
రాదురా. అవును రాబాయ్, అంతకన్నా ముందు కూడా యూదులు అంత ముందు కూడా కొన్ని లక్షల మంది సిలువేశారు.
ఒరే వినరా బాబు, ఇండియా అట్లా నువ్వు ఇక్కడ చేస్తావనుకో, ఇక్కడ అలా చేస్తావనుకో, నేనేం చేస్తారో తెలుసా?
యేసు తర్వాత కూడా కొంత లక్షల మంది సిలువ వేశారు. అక్కడ అది ఆచారమే.
మన ఇండియా సాంప్రదాయంలో ఒక చక్కని సాంప్రదాయం ఉందమ్మా. మన ధర్మం ప్రకారం ఒక చక్కని సాంప్రదాయం ఏంటంటే, వినరా వినరా వినరా, ఏ నన్ను కంప్లీట్ నన్ను కంప్లీట్ చేయని ఫస్ట్, నన్ను కంప్లీట్ చేయని.
ఒరే నేను అదే నేను చెప్పేది, నువ్వే సమాధానం చెప్పావు. అక్కడ సంప్రదాయం కాబట్టి సిలువేశారు కానీ మనుషుల పాపాల కోసం సిలువే లేదా ఎర్రిపుక్క. చెప్పు.
ఇండియాలో ఒక మంచి సాంప్రదాయం ఏంటంటే, నువ్వు చస్తే నీ భార్యను కూడా చస్తే నీ నెత్తి మీద బండ పెట్టి చంపేస్తారు కదా.
ఒరే కొత్త రోడా అది ఎక్కడుంది చెప్పరా? ఒరే కొత్త రోడా అది ఎక్కడుందో చెప్పరా? అరే ఎర్రిపుక్కురా, ఎక్కడా లేదురా.
సతీసాగమనం తెలియదేంట్రా నీకు? సతీసాగమనం లేదేంట్రా?
అది నీలాంటి ఎదవలు ఎవరో చేసిన పనులు అయ్యి.
నా భారతదేశానికి
భారతదేశంలో సతీ సహగమనం అనేది లేదు, ఎక్కడా లేదు.
నా క్రైస్తవుడు వచ్చి విడిపించిండ్రు రే.
కానీ బైబిల్లో ఉంది.
నా క్రైస్తవుడు విలియం కేరీ అనే గొప్ప సేవకుడు, గొప్ప సేవకుడు, గొప్ప సేవకుడు వచ్చి, విలియం కేరీ గారు వచ్చి, విలియం కేరీ గారు వచ్చి, అరే చీకట్ల నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నడిపించిండ్రు అరే.
రాళ్ళతో కొట్టి చంపమని బైబిల్లో ఉంది, సిలువేసి చంపమని బైబిల్లో ఉంది, బైబిల్లో ఉందిరా. ఆడపిల్లలు లంగాలు ఆపమని కూడా బైబిల్లో ఉంది. తల్లిని దెంగమని బైబిల్లో ఉంది, చెల్లిని దెంగమని బైబిల్లో ఉంది, వదిని దెంగమని బైబిల్లో ఉంది, కోడలిని దెంగమని బైబిల్లో ఉంది. ఎర్రిపుకు నా కొడక, బైబిల్లో చూపిస్తా నేను అన్ని. నువ్వు ఏ గ్రంథంలో చూపిస్తావు చెప్పు?
ఎన్ని ఆధారాలు, ఎన్ని ఆధారాలు చెప్పాను రా.
సత్యసాగమనం, సత్యసాగమనం ఏ గ్రంథంలో చూపిస్తారు? ఎర్రిపుక తల్లిని దెంగమని ఉంది, లోతు కూతురు దెంగమని యెహోవా చెప్పాడు, చెల్లిని దెంగమని ఉంది యెహోవా చెప్పాడు.
ఓహో, టాపిక్ డైవర్ట్ చేసావు, అర్థమవుతుంది, అర్థమవుతుందిలేండి,
తర్వాత ఆ కూతుర్ని దెంగమంది, తర్వాత
అర్థమవుతుందిలేండి,
దావీదు పిల్లాన్ని దావీదు కొడుకు చేత బండి పెట్టించినోడు యెహోవా. మీరు ఎర్రిపు కొడుకే చెప్పండి రా ఎర్రిపుక.
ఏమండి అర్థమవుతుందిలేండి, అర్థమవుతుందిలేండి.
ఇన్ని దరిద్రాలు చేసిన యెహోవాని మీరు ఎక్కడ నమ్ముతారా? వాడు ఎర్రిపుకు నా కొడుకు రాసినోడు, మీరు నమ్మినోడు అంతా ఎర్రిపుకు వాళ్ళు.
ఆయన
మిమ్మల్ని రక్షిద్దాం అనుకుంటున్నాం, మీరు రక్షించబడతారు.
ఆయన పాపం చేయడు, చేయజాలడు.
సావండి, మీ సావు మీరు సావండి.
ఆయన యందు పాపము లేదు, ఆయన యందు పాపము లేదు,
యేసు నమ్ముకోండి, ఉన్న నమ్ముకోండి, నాశనం అయిపోండి రా, నాశనం అయిపోండి. మీరేదో బాగుపడతారు, మీ సంపాదన మీరు తింటారు, మీ సంపాదన మీ భార్య పిల్లలు తింటారు అని మీకోసం మీరు పోరాడుతున్నారు ఎర్రిపుకు నా కొడక.
ఆయన యందు పాపము లేదు.
నిజంగా మా పోరాటానికి నిజంగా నువ్వు మా కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పొచ్చురా ఎర్రిపుకు నా. మేము మీకోసం అంత పోరాడుతున్నాం ఎర్రిపుక. మాకేం పని ఈ టైం ఖాళీగా ఉండక మీలాంటి ఎదవలతో మాట్లాడాల్సిన అవసరం ఉంది నాకు?
మొద్దులే నాన్న, నీ కోసం నువ్వు పోరాడు, సరేనా? నీ కోసం నువ్వు పోరాడు నాన్న.
ఏ పాస్టర్ అయినా సరే, అరే నేను చెప్పేది ఏంట్రా, ఏ పాస్టర్ అయినా సరే దశం భాగం లేకుండా చర్చికి రమ్మని పాస్టర్ ఒకటి చూపించరా ఎర్రిపుక.
చాలా మంది చెప్తారు అట్లా, చాలా మంది చెప్తారు.
దశం భాగం తీసుకొని చర్చి ఒకటి చూపించరా.
ఎవరి దేశం అది?
ఆడవాళ్ళని వాడుకొని చర్చి ఒకటి చూపించరా,
ఏడబెట్టిండు?
ఈడ లింగంపల్లి మనం బయటకు వచ్చినామా?
ఆస్తులు తీసుకొని చర్చి ఒకటి చూపించరా.
ఆ
ఆ సందులోకి వెళ్ళి దొరకొచ్చేది సినిమాకి చెప్తావా?
అవునవును.
ఎర్రిపు కానీ ఎర్రిపు కానీ తీసేయండి సార్, వీడికి ఏం తెలియదు పాప అమాయకుడు.
ఆ ఒరేయ్ నిన్ను అమ్మాయికుండా కాదు, నీ గుద్ద పగిలిపోతా రే.
వదిలేండి ఇచ్చిన కొడుకు. అరే నువ్వు వాళ్ళ మాట కూడా రా, నా వల్ల కాదు, నీకు అయ్యా బాబు అని చెబితే నీకు తెలీదు.
ఆ ఏహే మూసుకోపోయాను, పెట్టే తర్వాత చేస్తా. ఏందన్నా?
అది నీ నోట్లో నా నీ నోట్లో నా మాట నీ ఉత్తరం సుల్లిపో.
వెళ్ళిపోయాడండి, వెళ్ళిపోయాడు, కట్ అయిపోయాడండి వాడు.